హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో గ్యాస్ వెలిగించకుండానే ఒక మంచి స్వీట్ ఐటెం చూద్దాం. ఈ స్వీట్కి స్టవ్ వెలిగించిన అవసరం లేదు, ఆయిల్లో వేయించిన అవసరం లేదు. ఇవి పెద్దగా హడావిడి పడకుండా ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులతో మాత్రమే ఈజీగా ఈ స్వీట్ రెసిపీ చేసుకోవచ్చు. ఇంట్లో చిన్న చిన్న పార్టీస్, ఫంక్షన్కి ఈ స్వీట్ చేసి పెట్టండి. ఖచ్చితంగా అందరూ అడుగుతారు, ఈ ఏ స్వీట్ షాప్ నుంచి తెప్పించావు అని. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి మీరు ఒకసారి ట్రై చేసి వస్తారా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా వీడియోలోకి. ఈ స్వీట్కి కావాల్సింది ఒక 2 బిస్కెట్ ప్యాకెట్, ఏదైనా పర్వాలేదు, ఒక 2 బిస్కెట్ ప్యాకెట్ తీసుకోండి. దాన్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. చేసుకొని ముందు అవి పక్కన పెట్టుకోండి. ఇది 2 లేయర్ స్వీట్ కాబట్టి నేను కొంచెం బ్రౌన్ కలర్ బిస్కెట్స్ తీసుకున్నాను. మీరు ఏ బిస్కెట్స్ అయినా తీసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది. ముందుగా ఈ బిస్కెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ పంచదార మిక్సీ జార్లో వేసుకొని ఒక 2 యాలక్కాయలు వేసి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్లోంచి ఒక 3 స్పూన్లు షుగర్ పౌడర్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పక్కన ఉంచుకున్న బిస్కెట్లన్నీ వేసి పౌడర్గా చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి, చిన్న చిన్న బిస్కెట్ పీస్ ఏమైనా ఉండిపోయాయా అని. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్లు బాదం పౌడర్, 2 స్పూన్లు మిల్క్ పౌడర్ వేయాలి. బాదం పౌడర్ లేదంటే ఏం పర్వాలేదు, స్కిప్ చేసేయండి. నేను కొంచెం టేస్ట్ కోసమని నా దగ్గర ఉంటే ఒక 2 స్పూన్లు యాడ్ చేశాను. నా దగ్గర రుయబ్జా ఉంటే ఓన్లీ కలర్ కోసం మాత్రమే ఒక టేబుల్ స్పూన్ వేశాను. ఇది ఓన్లీ ఆప్షనల్, ఓన్లీ కలర్ కోసం మాత్రమే వాడాను. మీ దగ్గర ఏమైనా కలర్స్ ఉంటే అవి వేసుకోండి, లేదంటే పర్వాలేదు, స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలను కొంచెం తీసుకొని కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ చపాతీ ముద్దలా చేసుకోవాలి. దీనిలోకి ఎక్కువ పాలు పడవండి, కొంచెం పాలతోనే ముద్ద తయారైపోతుంది. ఇప్పుడు కలిపిన ఈ పిండిని ఒక 2 స్పూన్లు నెయ్యిని రాసి తడారకుండా పక్కన పెట్టండి. నిజం చెప్పాలంటే ఇందులోకి ఒక 4-5 స్పూన్లు నెయ్యిని వేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో నెయ్యి ఒక 2 పర్సన్స్ తినరండి, వాళ్ళ కోసమని నెయ్యి లేకుండా తక్కువ నెయ్యితో చేస్తున్నాను. ఇప్పుడు ఈ ముద్దను పక్కన పెట్టుకొని మన మధ్యలో స్టఫింగ్ కోసమని ఒక కప్పు కొబ్బరి పొడి, 2 స్పూన్లు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. మనం ముందుగా పక్కన ఉంచుకున్న షుగర్ పౌడర్ని తీసుకొని ఇప్పుడు ఇందులో వేసుకొని ఇప్పుడు ఈ మూడింటిని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో పాలు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో పాలు ఎక్కువ పడవండి, కొంచెం అంటే కొంచెం పాలతోనే ముద్ద తయారైపోతుంది.
పాలు వేసుకుంటూ కలుపుకుంటూ ఒక కాయిల్లా తయారు చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని ఆన్ చేసుకోండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లోకి వస్తుంది. మీ యొక్క చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది ఫ్రెండ్స్. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పొడుగు కాయిల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా బిస్కెట్ పౌడర్ ముద్దను తీసుకొని ఒక పీట పెట్టి కవర్ ఉంటే కవర్, పేపర్ ఫాయిల్ ఉంటే పేపర్ ఫాయిల్ మీద కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని రోటీలా ఒత్తుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసి వత్తనవసరం లేదు ఫ్రెండ్స్. నాలుగు పక్కల సమానంగా ఒత్తుకుంటూ మధ్యలో ఈ కోకోనట్ కాయిల్ పెట్టుకుంటూ కవర్ సహాయంతోనే దాన్ని రోల్గా చుట్టుకోవాలి. చుట్టుకొని చివరి అంచులు కూడా క్లోజ్ చేసుకోవాలి. మరి కొంచెం ప్రెజర్ ఇస్తూ ఒక రోల్లా చేసుకొని దాన్ని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అరగంట అయ్యింది. ఇది చక్కగా సెట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీని మీద కొబ్బరి పొడి కొంచెం కొంచెంగా స్ప్రింకిల్ చేసుకొని రెండు పక్కల ఉన్న అంచులు కట్ చేసేసుకొని ఇప్పుడు మధ్యలో మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. చూసారా friends, double layer coconut barfi తయారైపోయింది. ఇంట్లో ఉన్న చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ బర్ఫీ రెడీ. టేస్ట్ అయితే అమోఘం, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరందరూ ఒకసారి ట్రై చేయండి. నిజానికి ఫ్రెండ్స్, ఈ బర్ఫీ నా మేనకోడలు హాషిని కోసం చేశాను. అది ఇప్పుడు 11th class exams రాసింది. సడన్గా ఫోన్ చేసి అత్తయ్య పాస్ అయిపోయాను, కాలేజ్ టాపర్ అయ్యాను అని గట్టి గట్టిగా అరుస్తూ సంతోషంగా చెప్పింది. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇంత స్వీట్ న్యూస్ చెప్పింది కాబట్టి ఇంట్లో వాళ్ళందరికీ ఏదైనా త్వరగా స్వీట్ చేసి పెట్టాలని ఇది అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న సామాన్లతో చక్కని స్వీట్ చేసేసాను. ఆ స్వీట్ కబురు చెప్తూ ఈ స్వీట్ని తినిపించేశాను ఇంట్లో అందరికీ. అందరికీ చాలా బాగా నచ్చింది. అందరూ అడిగారు, ఇంతలోపే స్వీట్ ఎప్పుడు తెప్పించావు అని. అప్పుడు నేను కొంచెం స్మైల్ ఇస్తే ఇది నేనే తయారు చేశాను అని చెప్పాను. కానీ ఆష్ని కోసం చేసిన స్వీట్ ఆష్నికి తినిపించలేకపోయాను. కానీ నేను ఆంధ్ర వచ్చినప్పుడు కంపల్సరీ ఆష్ని కోసం మళ్ళీ ఒక్కసారి చేసి ఆష్నికి తినిపిస్తాను. అది బాగా చదువుకొని మంచిగా కాలేజ్ టాపర్ అయ్యింది ఫ్రెండ్స్. దాన్ని మీరు అందరూ ఆశీర్వదించండి, ఇంకా మంచిగా చదువుకొని పైకి ఎదగాలని. మీరందరూ కూడా ట్రై చేసి మీ అందరికీ ఎలా కుదిరిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ కూడా ఆన్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఓ మంచి వీడియోస్తో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.